ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్ జిల్లాలో మరోసారి మావోయిస్టులు రెచ్చిపోయారు. ఇన్ఫార్మర్ నెపంతో గిరిజనుడిని హత్య చేశారు. అలాగే జిల్లాలోని పోషణపల్లి గ్రామం దుబ్బపరలోని తాటి కన్నయ్య అనే గిరిజనుడిని హత్య చేశారు. 15 ఏళ్లుగా కన్నయ్య పోలీస్ ఇన్ఫార్మర్గా పనిచేస్తున్నాడని ఆరోపిస్తూ మృతదేహం దగ్గర మావోయిస్టులు కరపత్రాలు వదిలి వెళ్లారు. ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్ జిల్లాలో మరోసారి మావోయిస్టులు రెచ్చిపోయారు. ఇన్ఫార్మర్ నెపంతో గిరిజనుడిని హత్య చేశారు. జిల్లాలోని పోషణపల్లి గ్రామం దుబ్బరపరలోని తాటి కన్నయ్య అనే గిరిజనుడిని హత్య చేశారు. 15 ఏళ్లుగా కన్నయ్య పోలీస్ ఇన్ఫార్మర్గా పనిచేస్తున్నాడని ఆరోపిస్తూ మృతదేహం దగ్గర మావోయిస్టులు కరపత్రాలు వదిలి వెళ్లారు. ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్,
మనం చూడొచ్చు, ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజాపూర్ లో మరో మావోయిస్టులు రెచ్చిపోయినట్టు పరిస్థితి కాపాడుతుంది. అక్కడ ఆ కన్నయ్య అనే ఒక గిరిజనుడు గత కొన్ని సంవత్సరాల కానించి కూడా పోలీసులకి ఇన్ఫార్మర్ గా వ్యవహరిస్తున్నారని చెప్పేసి కూడా కన్నయ్యని అయితే దారుణంగా హత్య చేశారు. హత్య చేయడమే కాకుండా అక్కడ ఒక వాల్ పోస్టర్ ని కూడా వదిలి వెళ్ళినట్టు పరిస్థితి కాపాడుతుంది. ఇదంతా కూడా బీజాపూర్ జిల్లా భూపాలపట్నం పిఎస్ పరిధిలో చోటు చేసుకుంది. పోషంపల్లి గ్రామానికి చెందినటువంటి తాటి కన్నయ్యని తెల్లవారుజామున తీసుకెళ్లారు బయటికి. పడుకొని ఉన్నాక ఇంట్లో నిద్రిస్తున్న సమయంలో తన్ని మాట్లాడి ఉందని చెప్పేసి కూడా తీసుకెళ్లారని చెప్పేసి కూడా కుటుంబ సభ్యులు చెప్తున్నారు. అయితే తీసుకెళ్లి తర్వాతకి తనని ప్రజాకోర్టులో పెట్టిన తర్వాత తను ఇన్ఫార్మర్ గా వ్యవహరిస్తుందని చెప్పేసి ఒప్పుకున్న తర్వాత తనైతే హతమార్చినట్టు పరిస్థితి కనపడుతుంది. హతమార్చడమే కాకుండా పూర్తి స్థాయిలో కూడా ఎవరైతే పోలీసులకు సన్నిహితంగా ఉన్నా సరే పోలీసులకి మావోయిస్టులకు సంబంధించిన దళ సభ్యులు కానీ దళాలు ఆచూకీ ఇక్కడ ఉన్నట్టు కానీ దళాలు వచ్చినప్పుడు కానీ దళాలకు సంబంధించినట్టు కొరియర్ వ్యవస్థను కానీ ఎవరన్నా పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా ఇన్ఫార్మర్ గా ఎవరు ఇచ్చినా ఖచ్చితంగా వాళ్ళకి ఇదే పరిస్థితి పడుతుందని చెప్పేసి కూడా ఒక పోస్టర్లు అయితే విడుదల చేసినట్టు పరిస్థితి కనపడుతుంది. అయితే ఆ గత 15 సంవత్సరాలుగా ఆ కన్నయ్య పోలీస్ ఇన్ఫార్మర్ గా వ్యవహరిస్తున్నారు. ఎవరికి తెలియకుండా తను మావోయిస్టులకు సానుభూతిపరుడుగా ఉంటూనే మావోయిస్టులకు సంబంధించినటువంటి ఆచూకీ మొత్తం కూడా పోలీసులకు చెప్తున్నాడని చెప్పేసి కూడా మావోయిస్టులు ఆరోపణ చేస్తున్నారు. గత కొన్ని సంవత్సరాల కాంచి కూడా మావోయిస్టులకు సంబంధించినటువంటి ఎవరైతే ఆ గ్రామాలలో మావోయిస్టు సానుభూతి పరులు కానీ మావోయిస్టులకి ఎవరైతే హెల్ప్ చేస్తున్నారో మావోయిస్టు దళాలు ఆ ప్రాంతంలో ఎవరెవరు వస్తున్నారు, మావోయిస్టులకు సంబంధించి అక్కడ ఎవరెవరు రిక్రూట్మెంట్ అయ్యారు, ఇవన్నీ కూడా పోలీసులకి పక్కా సమాచారం ఇవ్వడే కాకుండా వచ్చినప్పుడు వాళ్ళకి సంబంధించినటువంటి ఫొటోస్ కూడా సేకరించి పోలీసులకి లేటెస్ట్ సంబంధించిన అప్డేట్ ఫోటోలు, మావోయిస్టుల ఫోటోలు కూడా అందజేశారని చెప్పేసి కూడా మావోయిస్టులు ఆరోపణ చేస్తున్నట్టు పరిస్థితి కనపడుతుంది. అయితే ఆ కన్నయ్యనైతే హతమార్చినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. అయితే ఎవరైనా సరే ఆ పోలీసు ఇన్ఫార్మర్ గా ఎవరైతే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకు కూడా ఇదే పరిస్థితి పడుతుందని చెప్పేసి కూడా గట్టిగా ఒక వార్నింగ్ అయితే ఇచ్చారు పరిస్థితి కనపడుతుంది. అయితే కన్నయ్య గత 15 ఏళ్లుగా కూడా మావోయిస్ట్ పోలీసులకు ఇన్ఫార్మర్ గా ఎవరిస్తున్నారు కానీ ఎవరికి ఆ కంట్లో పడలేదు, ఎవరికి కూడా తెలవనట్టుగా ఆయన ఎవరికి ఎలాంటి అనుమానాలు రాకుండా పూర్తి స్థాయిలో కూడా పోలీసు ఇన్ఫార్మర్ గా మారిండని చెప్పేసి కూడా చెప్తున్నాడు. అయితే గత 15 ఏళ్ల కాంచి మావోయిస్టులకు సానుభూతి పరుడుగుంటూ మావోయిస్టులకు పనిచేస్తున్నట్టు చెప్పి పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టులకు సంబంధించినటువంటి ఆ పూర్తి ఆ మావోయిస్టు ఉద్యమానికి సంబంధించినటువంటి కొన్ని సీక్రెట్లు కూడా తెలుసుకుని పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారని చెప్పేసి కూడా మావోయిస్టు అయితే చెప్పినట్టు పరిస్థితి కాబడుతుంది. అయితే ఈ బీజాపూర్ ఈ ప్రాంతంలో గత కొన్ని కొన్ని రోజుల కాంచి కూడా అక్కడ ఎన్కౌంటర్లు జరుగుతున్న పరిస్థితి కాబడుతుంది. అయితే ఎన్కౌంటర్లు జరుగుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా కన్నయ్య ఇవన్నీ కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తుందని చెప్పేసి కూడా మావోయిస్టులు అయితే భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే కన్నయ్యనైతే హతమార్చినట్టు పరిస్థితి కనపడతా ఉంది.
Right, thank you Naveen. ఢిల్లీలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు